idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం కర్కాటక రాశి వారి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్కాటకం వారికి మేజర్ ప్లానెట్స్ సాటర్న్, రాహు, గురువు, కేతువు వీటిని తీసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి అష్టమ శని ప్రభావం తగ్గబోతుంది ఈ సంవత్సరం నుంచి ఎట్లాగో. ఎందుకంటే అష్టమంలో ఉండే శని మారిపోతున్నాడు. అష్టమ శని మారుతున్నప్పుడు ఏంటంటే అష్టమ శని అంటే ఏదో భయపడిపోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. లేట్ అవుతున్న పనులు కాస్త ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్ అవుతాయి, నిందలు పడుతున్నది కాస్త తగ్గుతాయి.
ఫాస్ట్గా అవుతాయి.
నిందలు సహజంగానే కర్కాటకం వారు ఏంటంటే కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటారు. చంద్రుడు కదా, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఎమోషన్గా వాళ్ళు స్పందించి ఎవరికెవరికైతే సహాయం చేశారో అవన్నీ ఇబ్బంది పడింది కాస్త ఇప్పుడు రియలైజ్ అవుతారన్నమాట, రియలైజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే భాగ్యంలో ఉండే రాహువు అష్టమంలోకి, అష్టమంలో ఉండే శని భాగ్యంలోకి మారుతున్నాడు. అందుకని కాస్త వీళ్ళు అష్టమంలో రాహు వస్తున్నందుకు రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి, అదొకటి. కాకపోతే ఏదైనా రీసెర్చెస్ చేసే వాళ్ళు ఉంటారు చూసారు ల్యాబ్స్లోనది, వారికి చక్కగా యోగిస్తుంది ఈ అష్టమ రాహు అనేటువంటిది. ఇంకా మిగతా అంశాలు కనుక చూసుకుంటే ఈ భాగ్యాధిపతి గురువు పన్నెండవ స్థానంలోకి వస్తున్నందుకు కొద్దిగా ఏంటంటే వీళ్ళకి విదేశాలకు వెళ్ళి ఎవరైతే అక్కడ విద్యను అభ్యసిద్దాం అనుకుంటారో, ఎంఎస్ ఇట్లాంటివి చేస్తుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే మొదటి రెండు నెలలు కొంచెం లగ్నంలో కుజుడు ఉంటాడు కాబట్టి కర్కాటకం వారికి ఇష్టపడిన వారి వల్ల, లేకపోతే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉంటారు, సినిమా ఫీల్డ్ అని అతని ఇతని తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొంతమంది మనకి ఆన్లైన్లో ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కొత్తగా, అలాంటి వాళ్ళ వల్ల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఉద్యోగంలో వర్క్ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే పంచమ దశమాధిపతి కుజుడు నీచబడి ఉన్నాడు కాబట్టి ఇది. అయితే ఇక్కడ ఈ అష్టమ రాహు ఉన్నప్పుడు ఎవరైనా సరే దుర్గా ఆరాధన చేసుకోవడం మంచిది. ఓకే, అయితే ఇంతకాలము కేతు మూడులో ఉన్నాడు. మూడులో ఉండే కేతువు మనకి జూన్ నుంచి రెండులోకి వస్తాడు. సో జూన్ వరకు వీళ్ళు ఏదైనా కొత్తగా అగ్రిమెంట్స్ అవి రాసేటప్పుడు చూసుకొని రాయాలి. రెండో రెండు జూన్ రెండు జూన్ తర్వాత రెండో స్థానంలోకి ఎప్పుడైతే వస్తున్నాడో ఈ రెండులో కేతు ఉన్నప్పుడు ఏంటంటే నిత్యము ఎంత గణపతిని ఆరాధిస్తే అంత ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందమ్మా.
ఎంత గణపతి ఆరాధన చేసుకుంటే అంత ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. ఓకే, అలాగే మరొకటి ఏంటంటే వీరికి ఈ సంవత్సరం ప్రాపర్టీస్ వైజ్గా ఎలా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే కొత్త గృహం కొనుక్కుంటారు. ఎందుకంటే నాలుగో స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉంది. అది కూడా పర్టికులర్గా ఈ యొక్క మే పదిహేను నుంచి అక్టోబర్ లోపల కొనుగోలు చేసే ఒక గృహం కావచ్చు, వాహనం కావచ్చు, ఆభరణాలు కావచ్చు, ఏదైనా వస్తువు కావచ్చు, ఖచ్చితంగా కొనుక్కోవడం జరుగుతుంది వీరికి. కాకపోతే మొదటి రెండు నెలలు కొంచెం సంతానం విషయంలో, సంతానం పట్ల ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో, వీళ్ళు రాజకీయంగా ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అలాగే మరొకటి ఏంటంటే కొద్దిగా హోమ్ లోన్స్ లభిస్తాయి. చెప్పాలంటే లోన్స్ ఏదైనా తీసుకునే లభిస్తాయి. అలాగే కొంచెం వివాహం విషయం కనుక చూసుకున్నట్లయితే మొదటి రెండు నెలలు కొంచెం విదేశాల్లో ఉండే వాళ్ళు ఎవరైనా కుదరడం, అలాగే రెండవ వివాహం కోసం చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వడము, ఇటువంటి యోగాలు వీళ్ళకు ఉన్నాయి చెప్పాలంటే. గతంలో వీళ్ళ పూర్వీకులు అంటే తాతగారు ఆస్తికి సంబంధించిన కొన్ని పనులు ఆగిపోయినా కొంత ముందుకు కూడా కదులుతాయి చెప్పాలంటే వీరికి. కాకపోతే వీళ్ళకి మొదటి రెండు నెలలు కొంచెం కుజుడు లగ్నంలో సంచరిస్తుంటాడు అన్నాను కదా, ఆ టైంలో ఆ వర్క్ విషయంలో వీళ్ళకి స్ట్రెస్ తగ్గాలి అంటే కనుక చేయవలసింది ఏమిటి అంటే మన ఆంజనేయ స్వామి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడము, అదేవిధంగా అమ్మవారి ఆలయానికి వెళ్ళడము, ఒక అరగంట సేపైనా కనీసం ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే మంత్రం చేసుకోవడం చేస్తే కనుక వీళ్ళ కెరీర్ పరంగా ఇబ్బంది ఉండదు. హెల్త్ పరమైన చూసుకున్నట్లయితే కొంచెం ఫ్యాట్ ఐటమ్స్ ఎక్కువ తినడము, ఓవర్ ఫ్యాట్ అవ్వడం వలన ఇబ్బంది ఇట్లాంటివి వస్తాయి. ఇది కొంచెం చూసుకోవాలి.
వీరికి అప్పుల బాధల నుంచి ఏమన్నా ఆ బాధ తగ్గడం, లేకపోతే అప్పులు ఏమైనా తీర్చే పొజిషన్ ఏమైనా వస్తుందంటారా?
వీళ్ళకి కొంచెం జూన్ నుంచి అప్పుల బాధలు కొంత తగ్గుతాయమ్మా చెప్పాలంటే, ఎందుకంటే అష్టమ శని అయిపోతుంది కదా ఎట్లాగో. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా అప్పుల బాధలు తీరాలి అంటే కనుక చక్కగా ఓం అపర్ణాయై నమః ఈ మంత్రాన్ని గనక మీరు మనసా వాచా కర్మణ నమ్మి గనక చేసినట్లయితే వాళ్ళకు ఒక రూట్ కనిపిస్తుంది. ఎలాంటి రూట్ అంటే ఇప్పుడు సంపాదిస్తున్న ధనం కంటే ఇంకాస్త మోర్ మనీ ఎలా ఎర్న్ చేయాలి ధర్మబద్ధంగా, ఆటోమేటిక్గా అప్పు తీరుతుంది. అప్పు తీరాలంటే డబ్బులు రావాలి, సింపుల్ అంతే కదా.
అవును. గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఫినాన్షియల్గా ఎలా ఉండబోతుంది అంటారు?
సాధారణంగా ఒకటేనమ్మా, బిజినెస్ అనేటువంటిది యోగం. బిజినెస్ అనే కదా, ఏదైనా యోగమే. బిజినెస్ యోగం ఉందా లేదా ఫస్ట్ వాళ్ళు చూసుకోవాలి. చూసుకొని న్యాచురల్గా ఏంటంటే కర్కాటకం వాళ్ళకి రెండవ అధిపతి రవి కాబట్టి చాలా మటుకు కర్కాటక లగ్నం వారు వీలున్నంత మటుకు మెడికల్ లైన్లోకి వెళ్దామని చూస్తారు. రవి బాగుంటే బాగుంటుంది మెడికల్ లైన్, రవి బాగోకపోతే పరిస్థితి ఏంటి? అందుకని రవిని చెక్ చేసుకోవాలి, వీనస్ని చెక్ చేసుకోవాలి కన్స్ట్రక్షన్లోకి వెళ్ళాలనుకునేవారు. ఎందుకంటే చతుర్థ లాభాధిపతి శుక్రుడు, శుక్రుడు బాగున్నాడు అనుకోండి కన్స్ట్రక్షన్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి వీళ్ళకి పర్సనల్ చార్ట్లో అసలు ఏ గ్రహం బాగుంది, పలానా గ్రహం బాగుంది, పలానా దశ నడుస్తుంది, ఆటోమేటిక్గా వెళ్ళొచ్చు, కలిసి వస్తుంది కూడా. అది
ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడైనా పెట్టచ్చు అంటారా వీళ్ళ యొక్క రాశి ఫలాల ప్రకారం?
ఇన్వెస్ట్మెంట్స్ అంటే అమ్మా ఒకటేనమ్మా, పన్నెండులో గురువు వస్తున్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్కి మంచిదే చెప్పాలంటే. కాకపోతే వీళ్ళ పర్సనల్ చార్ట్లో ఇన్వెస్ట్మెంట్ ఏ గ్రహం అయింది, ఇప్పుడు కొంతమంది బంగారం మీద పెడతారు, అప్పుడు వాళ్ళకి గురువు రవి బాగుండాలి. ఇంకొంతమంది ల్యాండ్స్ మీద పెడతారు, అప్పుడు కుజుడు బాగుండాలి. కొంతమంది ఓన్లీ కన్స్ట్రక్ట్ అయినటువంటి గృహాల మీద పెడతారు, శుక్రుడు బాగుంటే గృహం మీద పెట్టచ్చు.
గురువుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం కర్కాటక రాశి వారి స్థితిగతులు బాలేనందున ఎలాంటి రెమెడీస్ చేస్తే మంచి ఫలితాలు అందొచ్చు అంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం అన్ని విధాల ఉత్తమం. లేదంటే ఆంజనేయ స్వామి చేసుకుంటే ఫైన్ చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, శక్తి దేవత ఏదైనా ఒక శక్తి దేవతను ఆరాధించడం వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహువు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు, ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి జూ ఏప్రిల్ పద్నాలుగు నుంచి రవి ముందుకెళ్ళిపోయి నాలుగు గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది. ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు, ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా.
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాశి ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అదికాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది.
భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు April, March, April, May, March April May మాసాల్లో పతనమే, ఇంకా అసలు అసలు ఊహించరు అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్.
March, April, May.
మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇంక ఇప్పుడేం వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం, ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల, మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనా లాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు, అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక వంద సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.